నమస్కారం. మనీ మాటలో మాట్లాడుతున్నట్టు చాలా సంతోషం ఉంది. ఈరోజు మార్కెట్ చాలా ఫ్లాట్గా ఉంది. నేను మాట్లాడుతున్నప్పుడు మార్కెట్ ఏమో 25 పాయింట్ ప్లస్లోని, సెన్సెక్స్ ఏమో 125 పాయింట్స్ ప్లస్లోని ఉంటుంది. బ్యాంక్ నిఫ్టీ హెచ్సిసి మీదకి పెంచారు, బ్యాంక్ నిఫ్టీ మీదకి వెళ్ళింది. Bank Nifty mainly public sector bank పెట్టి పెంచారు. దాని అలాగంటే అది క్లియర్గా హోల్డింగ్ ఆపరేషన్ అని తెలుస్తున్నది. ఎందుకంటే మన డాలర్కి ఎగ్నెస్ట్గా మన రూపాయి వదిలి ఇంత కష్టపడుతున్నారేమో అలాగని చాలామంది సంతోషం పడుతున్నారు. ఈ సంతోషం పడిన వాళ్ళందరికీ ఏం చెప్పాలంటే, అదే కొంచెం దూరం వెళ్ళి యూరో చూడండి, ఇండియా తలకి యూరోకు ఉన్న చాటుకు చూడండి. 3 నెలల్లోనేమో యూరోకి ఎగ్నెస్ట్గా 15% పడింది. స్విస్ బ్యాంక్ ఎగ్నెస్ట్ కూడా 15% పడింది. డాలర్కి ఎగ్నెస్ట్గా 3% పడింది. డాలర్ ఏమో స్విస్ బ్యాంక్ అండ్ యూరోకి కిలో పడినా కూడా రూపాయి ఏమో దానికన్నా కింద పడి డాలర్తో కూడా పడింది. యూరో నుంచి బయటికి వెళ్ళిన కష్టపడి ఉన్న బ్రిటన్ ఏ ఎకానమీ ఏమో లాస్ట్ ఇయర్ ఏమో మనం ఓవర్టేక్ చేసామని చెప్తున్నాము. ఆ బ్రిటన్ తలక పౌండ్, వాళ్ళ తలక బ్రిటన్ ఏమో 9% పెరిగింది. 100 రూపాయలు ఉన్న బ్రిటన్ పౌండ్ ఏమో 119 రూపాయలకి వెళ్ళింది. సో మనం డాలర్ చూస్తున్నప్పుడు యూరో, స్విస్ ఫ్రాంక్, బ్రిటిష్ పౌండ్కి ఎగ్నెస్ట్గా పెద్ద సర్కిల్ లెవెల్లోనే రూపాయి పడింది. అలా చూస్తారంటే ఏంటి అర్థం అంటే, మొదట స్ట్రాంగ్ కరెన్సీ నేను డాలర్ కన్నా 7-8% గెయిన్ అయింది. మనం డాలర్ రోడ్తో కూడా గోల్ అయ్యాం, మిగతా కరెన్సీతో కూడా గోల్ వదిలాం. దీని నుంచి మన ఎకానమీ ఎంత వీక్గా ఉందని మనం తెలుసుకోవచ్చు. మన ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ మోసంగానే ఉంది. మనం చాలా ఇంపోర్ట్ చేస్తున్నాం, ఎక్స్పోర్ట్ చేయడం తక్కువ. ఈ ఎక్స్పోర్ట్ దగ్గర తక్కువ చేస్తున్న దాంట్లో ట్రంప్ మనకి కొట్టారు. ఆల్రెడీ ఎక్స్పోర్ట్ ఏమో అడిపాతాళంలో ఉంది. ఆ అమెరికా ఇప్పుడేమో అమెరికా నుంచి ఉన్న ఎక్స్పోర్ట్ ఏమో మంచి మోసంగా అయిపోయింది. ఇందులో బ్రైట్ స్పాట్ ఉంది సర్వీసెస్ ఎక్స్పోర్ట్, అదే 4%, 5%, 3% గ్రోత్లో ఉంది. దానిలోనే సర్వీసెస్ ఎక్స్పోర్ట్స్ కూడా కష్టంలో ఉందని మనం తెలుసుకోవచ్చు. దీనివల్ల ఏంటి సార్ అని మీరు అడగొచ్చు. దీనివల్ల మా ఈ సంవత్సరం వైట్ పీపుల్ ఏమో 1,85,000 crores అమ్మేసి వెళ్ళిపోయారు. ఇది అవుతున్న ఒక కొత్త రికార్డు. 1,50,000 crores అమ్మేశారు. 70 ఇయర్స్లో లేని ఈ సాధన ఇది ఒక సాధన. అంటే డాలర్ అమ్మి మనం ఇస్తున్నాం అని చెప్పి మనకు క్లియర్గా అర్థమైంటుంది. ఈ డాలర్ ఎగ్నెస్ట్గా రూపీని డిఫర్ చేయడం ఒక బ్యాడ్ స్ట్రాటజీ. ఇక్కడ A1, A2, A7 వరకు ఉన్న 5 పీపుల్కి హెవీగా డాలర్ అప్పు ఉంది. వాళ్ళ తరగ డాలర్ వాల్యూ తగ్గింది. ఈ అప్పు రేట్ ఏమి ఇంకా పెరిగిపోతుంది. అలాగున్న బాధలోని మనం డిఫెండ్ చేస్తున్నాం. రైస్ రాయ్ అని ఒక పేపర్ ఏ గురించి రాశారు, మీరు చదివారంటే మీకు క్లియర్గా తెలుస్తుంది. ఇదే సమయంలో కాట్ బెసెంట్ ఏంటి మాట్లాడారంటే, దై పవల్ మేము చెప్పకుండా వెళ్ళిపోతావా? సెప్టెంబర్కు లోనేమో 0.5% rate cut చెయ్యు. అదే సమయంలో ఏం చెప్పారంటే జపాన్కి మరే అవసరం లేదు, ఇంట్రెస్ట్ రేట్స్ పెంచుతారు అని చెప్తున్నారు. అమెరికాలో రేట్ కట్, జపాన్లో రేట్ ఇంక్రీజ్ అంటే డాలర్ టక్కన పడుతుంది, అన్ని స్ట్రాంగ్ అవుతుంది. అదే మార్కెట్ అయింది. నిన్న US market all time high, అదే జపాన్ మార్కెట్ 1% మీద కరెక్షన్. ఇదంతా ఒక అవుతున్నది ఒక స్మోక్ స్ట్రీమ్. రియల్ పిక్చర్ ఏమో ఇంకా ఫ్యూచర్లో వస్తుంది. అంతవరకు మనం సైలెంట్గా ఉన్నా కూడా నిన్న లాస్ట్ వీక్ ఏమో ఇండస్ఇండ్ బ్యాంక్ గురించి రాజీవ్ ఆనంద్ గురించి ఒక క్వశ్చన్ అడిగారు విష్ణు. ఆ క్వశ్చన్లోని పిఆర్ శేషాద్రి వైద్యనాథన్కి ఈక్వలా రాజీవ్ ఆనంద్ రేట్ చేస్తారని అడిగారు. నేనేం చెప్పానంటే ఆల్తలక క్యారియర్ వైద్యనాథన్ పిఆర్ శేషాద్రి కేవీఎస్ మనీ ట్రాక్ చేస్తున్నట్టుగా వాళ్ళ తల కెరియర్ ట్రాక్ చేయలేదు, నాకు తెలియలేదు అని చెప్పాను. దానివల్ల నేను ఏం చెప్పానంటే బుక్ వాల్యూ కన్నా చీపర్గా ఉంది. కొంత శీఘ్రంలోని quality and size of the bank చూసుకొని ఇది బుక్ వాల్యూ అయిపోతుంది, దాటిపోతుంది. ఈ బుక్ వాల్యూ ఏమో 1300కి ఉంది కదా, ఇది 1500 వరకు వెళ్తుంది. ఇది మీ అంతవరకు అందరు కొన్నోళ్ళేమో సైలెంట్గా పేషెంట్గా వెయిట్ చేయమని చెప్పాను. ఎవరైతే కన్సిడర్ చేయాలనుకుంటున్నారో చూడండి, ఇంకో డ్రాప్ వస్తుంది, కన్సిడర్ చేయండి అని చెప్పాను. ఒక నో టైం నేను రాజీవ్ ఆనంద్ నేను మంచి మేనేజర్ అని చెప్పలేదు. చాలా బ్యాంక్లో పనిచేశారు. వాళ్ళ తన కాంపిటెన్సీని జడ్జ్ చేయడం నా వల్ల అవ్వదు. వాళ్ళ గురించి కూడా నాకు అంత తెలీదు. చాలా సంవత్సరం పెట్టి వాళ్ళకి ట్రాక్ చేయలేదు. దానివల్ల ఇండస్ఇండ్ బ్యాంక్లో నర్వస్ అవ్వడానికి ఏ విషయం లేదని నేను క్లియర్గా చెప్తున్నా. ఐసిఐసిఐ బ్యాంకు మన తలక అరుస్తున్న అరుపులంతా విని పావం 50,000 ఎంచడం లేదా, అట్లీస్ట్ 15,000 రూపీస్ వచ్చుకోండి, 15,000 వచ్చామంటే అకౌంట్ ఉంచవచ్చు అని చెప్పారు. ఇదే మన మన చాలా మంది అవ్వదు. మాసంకి 1 lakh 2 lakhs జీతం తీసుకున్న వాళ్ళతో ఇది అవ్వదు. 5,000 10,000 అని చాలా కష్టం. ఈ 15 అనేది చాలా కష్టం. Take it or leave it offer ఇదే ఇచ్చారు. కొంచెం రోజుల్లో అకౌంట్ ఓపెన్ అవ్వదు, ఉదయం ఇంకా తగ్గిస్తారు, దాని గురించి న్యూసే రాదు. ఓవరాల్ ఐసిఐసిఐ కడతాం. ఇలాగ 50,000 వచ్చామంటే మద్రాసు, ముంబై, ఢిల్లీ టాప్ సిటీస్లోని ఇంక అకౌంటే రాదు. కాంపిటీషన్ గెయిన్ స్పేస్ గెయిన్ చేసేస్తారా. దానివల్ల సందీప్ ఏమో బెల్ట్ తీసుకున్నారు. ఐసిఐసిఐ ఒక్కొక్క చిన్న వాళ్ళని కొట్టేసి 50 అని నేను చెప్పలేదే, ఎవరో తప్పు చెప్పారు. 15,000 మనం అడుగుతున్నాం అలాగని బెల్ట్ తీసుకున్నారు. ఈ బెల్ట్ తర్వాత ఏంటైంది, టాటాలో ఏం చెప్పానంటే టాటా సన్స్.
డైరెక్ట్గా లైవ్ చేసుకొని డబ్బులు అంత వేస్ట్ చేయకండి, ఆన్లైన్లో మీట్ చేస్తానని చెప్పాను. ఈ ఆన్లైన్ మీటింగ్లో డైరెక్ట్లీ ఓట్ చేస్తారు. టాటా అండ్ సన్స్లోని 3 బోర్డు సీట్లు ఖాళీ అవుతున్నది. Venu Srinivasan retired, re eligible for appointment అని అపాయింట్ చేయదు. నియోల్ టాటాని అడిషనల్ డైరెక్టర్ అపాయింట్ చేయడం కన్ఫర్మ్ చేయాలి. అనితా జార్జ్ని ఇండిపెండెంట్ డైరెక్టర్ చేయాలి. ఈ 3 రిజల్ట్స్ అలాగనే 3 రిజల్ట్స్ వస్తున్నది. అది ప్రైవేట్ కంపెనీ, ఆ రిజల్యూషన్ డెఫినెట్లీ పాస్ అయిపోతుంది. నెక్స్ట్ మేము ఇవ్వాల్సిన 20,000 25,000 క్రోర్స్ అప్పు ఇచ్చేసి ఇక మీద మన దగ్గర బాకీ వేయట్లేదు, ఇక మా దగ్గర ఉంది పాజిటివ్ బ్యాలెన్స్ అలాగని టాటా అండ్ సన్స్ చెప్పేశారు. దీనివల్లేమో ఆర్బీఎం ఫోర్స్ చేసి లిస్ట్ చేయడం అవ్వదు. ఇక మీద వాళ్ళ అప్పు కూడా తీసుకోవడం లేదు. ఇక్కడ డివిడెండ్ నుంచి ఇనఫ్ ఇన్కమ్ వస్తుంది అలాగని టాటా చెప్పేశారు. దీనివల్ల ఇప్పటికీ పబ్లిక్ ఇష్యూ లేదు అని చెప్పేశారు. దీని తర్వాత టాటా సన్స్ లాస్ట్ బోర్డ్ మీటింగ్లోనే 64,000 క్రోర్ డివిడెండ్స్ ఇస్తాం ట్రస్ట్కి అని పాస్ చేస్తారు. నెక్స్ట్ ఏంటి ప్లాన్ ఉంది, ఎంతెంత కంపెనీ ఎంత పర్ఫామ్ చేస్తుందని చంద్రశేఖర్కి వెయిట్ చేయమని చెప్తున్నారు. ఇది అవుతున్న స్కెచ్ వాళ్ళ తలకు ప్లాన్. నెక్స్ట్ 5 ఇయర్స్కి చంద్రయాన్కి ప్రీపోన్ చేస్తారు. ఇంక్రిమెంట్ తర్వాత టెన్యూర్ను కూడా రీ ఇంక్రీజ్ చేస్తారు. దీంట్లో ఒక గ్లేరింగ్ న్యూస్ ఉంది. దీంట్లోని నియోల్ టాటా 6 నుంచి 9 క్రోర్స్ వరకే జీతం తీసుకుంటారు. అది దాంట్లోని లీడ్ గ్రూప్ మేనేజర్లో అది చాలా ఎక్కువ సంబళం తక్కువ. Tata steel, Tata industries vice chairman Noel టాటాకి 6 నుంచి 9 క్రోర్స్ జీతం ఉంది. మిగతా వాళ్ళందరికీ ఎక్కువ జీతం అని టాప్ మేనేజర్ చెప్పారు. ఇది అవుతున్న టాటా న్యూస్. దీని తర్వాత ఇన్ఫోసిస్ ఏం చేశారంటే ఒక జాయింట్ వెంచర్ అగ్రిమెంట్ చేశారు. ఒక ఇది అవుతున్నది ఒక టెల్స్టార్ అని ఒక టెలికమ్యూనికేషన్ కంపెనీ, దాంతో ఇంకో కంపెనీతోని ఇంకో డీల్ చేసి 75% స్టేక్ పెంచారు. దీంట్లో టెలికామ్ ప్లేయర్లోనేమో సీరియస్ ప్లేయర్ చేస్తాం. టాటా మోటార్స్ ఏం చెప్తున్నారు, సౌత్ అమెరికాలోని డామినికన్ రిపబ్లిక్ అని ఒక కంపెనీ కంట్రీలోని మార్కెట్లో ఏరియా కంట్రీలోని మార్కెట్లో ఎంటర్ అవుతున్నారు. ఇది వాళ్ళ కమర్షియల్ మార్కెట్లోని ఎక్స్పోర్ట్ చేస్తున్న 40 కంట్రీ. ఈ డొమినికన్ రిపబ్లిక్ ఇది పెర్ఫెక్ట్ ఫిట్గా ఉంటుంది. రోడ్ అంతేమో ఇండియా లాగే ఉంటుంది. లాస్ట్ మినిట్ కార్గో డీల్గా ఎంటర్ చేయొచ్చు. డొమినికన్ రిపబ్లిక్ ఒక సెంట్రలైజ్ డీల్ని అపాయింట్ చేస్తాం. టాటా మోటార్స్ అనౌన్స్ చేశారు. ఇది మెయిన్లీ కమర్షియల్ వెహికల్కి ఒకటే డీల్. ఈ డీల్ని అనౌన్స్ చేశారు. మనందరికీ ఒక good news, Muthoot finance 10% up morning. ఏంటి విషయం అని పరిగెట్టుకెళ్ళి చూస్తే profit 90% up, revenue 53% up, gold loan సూపర్గా చేసింది. గోల్డ్ లోన్ అవుతుంది 95% అయితే కంపెనీ ఇన్కమ్ అయింది. దీనివల్ల ముత్తూట్ మనీలోని, ముత్తూట్ హోమ్స్లోని ఈ రెండు వాళ్ళ సబ్సిడీ దాంట్లోని 200 or 300 crores చేయడానికి బోర్డు అప్పులు వచ్చిందంటే అని చెప్తున్నారు. సో జార్జ్ ముత్తూట్ ఇది చెప్పారు. బోర్డు ఏమో మెయిన్ కంపెనీ నుంచి సబ్సిడీ నుంచి సబ్సిడీలో ఇన్వెస్ట్ చేస్తున్నారు. దీంట్లో మార్కెట్ ప్లేస్ని డెవలప్ చేస్తుందని అంటున్నాడు. ముత్తూట్ ఫైనాన్స్ మొత్తం సేతు ముత్తూట్ వెరీ సక్సెస్ఫుల్. దాంట్లో 95% ఏమో గోల్డ్ లోన్ నుంచి కదా, గోల్డ్ లోన్ పెరుగుతున్న కొద్దీ వాళ్ళ తరకు బిజినెస్ పెరుగుతుంది. ఇప్పటికి కన్సిడర్ చేయలేం, ఇంకా ఫ్యూచర్లో కన్సిడర్ చేస్తే అలాగే ఉంచారు. దీంట్లో గోల్డ్ మార్కెట్ కూడా ఫ్లాట్గా ఉంది, ఇంకా మీదకు పోలేదు, కిందకు కూడా వెళ్ళలేదు. ఇంటర్నేషనల్ మార్కెట్లో కార్డ్ బస్సులు చేసిందే లెస్, జపాన్ కొంచెం కొట్టారు. మళ్ళీ టుమారో పికప్ అయ్యి 43,000 మీదకి సెటిల్ అవుతుంది. Thank you, నమస్కారం. పటాస్ స్టాక్లో చాలా తక్కువ మాబస్లు తగ్గింది. పటాస్ లిస్ట్ని కన్సిడర్ చేయండి. ఇంకా కింద పడుతుంది, బాధపడకండి. ఎక్కడికి వెళ్ళినా కూడా బాధపడకండి. ఫ్యూచర్ మన చేతుల్లో లేదు, పాస్ట్ కూడా మన చేతుల్లో లేదు. మన దగ్గర ఇప్పుడు ఉంది కదా ప్రజెంట్. ఈ టైం నేను మ్యాక్సిమం యూజ్ చేయడానికి ట్రై చేయండి. Thank you, నమస్కారం.